హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ICICI బ్యాంక్లో ఒకటి కాదు రెండు కాదు 4.5 కోట్ల రూపాయల స్కామ్ బయటకు వచ్చింది. ఆ స్కామ్ చేసింది కూడా ఆ బ్యాంక్లో పనిచేసే ఒక స్టాఫే. ఇందులో షాకింగ్ న్యూస్ ఏంటి అంటే, స్కామ్ జరిగింది 2020 నుండి 23 మధ్యలో అయితే ఆ స్కామ్ గురించి తెలిసింది మాత్రం ఇప్పుడే. అసలేంటి ఈ స్కామ్? ఈ 4.5 కోట్ల రూపాయల స్కామ్ ఎలా జరిగింది? ఇంతకీ మీ బ్యాంక్ అకౌంట్స్లో ఉన్న మనీ సేఫేనా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. రాజస్థాన్కి చెందిన sakshi gupta అనే 26 ఏళ్ల అమ్మాయి ICICI బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్గా పనిచేస్తుంది. మరి హర్షద్ మెహతా స్టోరీ స్కామ్ 1992 చూసి ఇన్స్పైర్ అయిందో ఏమో, 2020లో ఈ అమ్మాయి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టింది. అదే ఒక అడిక్షన్గా మారి ఈ అమ్మాయి తన డబ్బే కాకుండా తను పనిచేసే బ్యాంకులో కస్టమర్స్ దాచుకున్న డబ్బును కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఈ అమ్మాయి టార్గెట్ చేసింది వాళ్ళ బ్యాంకులో ఎఫ్డీస్ ఓపెన్ చేసిన సీనియర్ సిటిజన్ కస్టమర్స్ని. తనకు బ్యాంకులో ఉన్న సిస్టమ్ యాక్సెస్తో ముందు కస్టమర్స్ అకౌంట్లో వాళ్ళ మొబైల్ నంబర్స్ని చేంజ్ చేసింది. వాళ్ళ అకౌంట్స్లో ట్రాన్సాక్షన్స్ జరిగినా వాళ్ళకి మెసేజెస్ వెళ్లకుండా ఉండడానికి అలా చేసింది. ఆ తర్వాత 41 కస్టమర్స్ అకౌంట్స్లో నుంచి ఎఫ్డీస్ని బ్రేక్ చేసి 2.5 సంవత్సరాల పాటు మొత్తం 4,58,00,000 అమౌంట్ని డ్రా చేసి ఇంకొక కస్టమర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసింది. ఇక్కడ ఎంత తెలివిగా ప్లాన్ చేసింది అంటే, తన అకౌంట్లోకి ఈ అమౌంట్ వస్తే ఎక్కడ దొరికిపోతుందో అని ఆలోచించి తను ఇల్లీగల్గా 41 కస్టమర్స్ అకౌంట్స్లో నుంచి డ్రా చేసిన అమౌంట్ని ఇంకొక కస్టమర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసింది. ఆ అకౌంట్కి తన డీమ్యాట్ అకౌంట్ని లింక్ చేసుకొని ఆ మొత్తం డబ్బుని డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసింది. ఈ విషయం 5 ఏళ్ల పాటు ఎవరికీ తెలియలేదు. ఈవెన్ కస్టమర్స్ కూడా వాళ్ళ అకౌంట్స్ని చెక్ చేసుకోకపోవడంతో ఎప్పుడూ ఎవరూ బ్యాంకుకి వచ్చి కంప్లైంట్ కూడా చేయలేదు. అయితే బ్యాంకులో జరిగిన రీసెంట్ ఆడిట్లో ఈ స్కామ్ బయటకు వచ్చింది. ఆడిట్ టీమ్ స్కామ్ని ఐడెంటిఫై చేయగానే ఆ బ్యాంక్ మేనేజర్కి ఇన్ఫార్మ్ చేశారు. వెంటనే బ్యాంక్ మేనేజర్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడంతో మొన్న మే 31వ తారీఖున రాజస్థాన్ పోలీసులు ఒక మ్యారేజ్ ఫంక్షన్లో ఈ అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఐసిఐసిఐ ఇమీడియట్గా ఈ అమ్మాయిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకున్న కస్టమర్స్ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే మీకేమనిపిస్తుంది? ఇలాంటి స్కామ్ మనకే జరిగితే మన పరిస్థితి ఏంటి? అయితే ఇక్కడ అప్రిషియేట్ చేయవలసిన విషయం ఏంటి అంటే, ఎవరెవరు ఈ స్కామ్లో డబ్బులు పోగొట్టుకున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ డబ్బుని వాళ్ళకి రిటర్న్ చేశామని చెప్పి ICICI bank ఒక స్టేట్మెంట్ని రిలీజ్ చేసింది. ఈ స్కామ్ చేసిన అమ్మాయికి ప్రజెంట్ 26 ఏళ్ళు, యంగ్స్టర్ అనే చెప్పాలి. ఎడ్యుకేటెడ్ అయ్యుండి రెస్పాన్సిబుల్ జాబ్లో ఉండి ఇలాంటి పని చేసింది అంటే ప్రజెంట్ మన యూత్ మైండ్ సెట్ ఎలా ఉంది, మన యూత్ ఎటుపోతుంది ఆలోచించవలసిన విషయమే. మీరు కూడా ఇలాంటి స్కామ్స్లో మీ డబ్బులు పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మీ బ్యాంక్స్కి వెళ్ళి ఇంటర్నెట్ బ్యాంకింగ్ని యాక్టివేట్ చేసుకోండి. డైలీ మీ అకౌంట్స్ని చెక్ చేస్తూ ఉండండి. అంతే, you are safe.